మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వరః. అష్టోత్తరశతం అనుగ్రహకారక అష్టోత్తరశతం లక్ష్మ్యా శ్రోతుమిచ్ఛామి తత్వతః. ఈశ్వర ఉవాచ దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాపప్రణాశనం సర్వదారిద్ర్యశమనం శ్రవణాద్భుక్తిముక్తిదం రాజ్యవస్యకరం దివ్యం గుహ్యాద్గుహ్యతమం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికలాస్పదం పద్మాదీనాం పరాంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్యం మణిమాద్యష్టసిద్ధిదం కిమంత్రబహునో కేన దేవి ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యా చ వక్ష్యామి సమాహితమనా శృణుః. అష్టోత్తరశతస్యాస్య మహాలక్ష్మీ సుప్రీత ఇస్తు భువనేశ్వరి అంగన్యాస కరన్యాస ఇత్యాది ప్రకీర్తితః. జ్ఞానం వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిమణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిసేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిభిర్యుక్తాం సదా శక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. కృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం వాచాం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం సదాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అతిథిం చ దితిం దీప్తాం వసుదాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం కామాక్షీం క్షీరసంభవాం అనుగ్రహప్రదాం బుద్ధి మనగాం హరివల్లభాం అశోకాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమాం చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరామిందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం నాశినీం ప్రీతిపుష్కరిణీం శుక్లమాల్యాంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం ధనధాన్యకరీం సిద్ధిం శ్రైణ సౌమ్యాం శుభప్రదాం రూపవేస్మగతానందాం వరలక్ష్మీ వసుప్రదాం నమామి నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గా మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. లక్ష్మీం క్షీరసముద్రరాజస్తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాస.